గల్ఫ్ దేశం ఎడారి దేశంలో గుత్తులు గుత్తులుగా గన్నేరు పువ్వులు. మస్కట్లోని నెక్లెస్లు ఏవో చాలా బాగున్నాయి కదా అని దగ్గరికి వెళ్ళి చూసేసరికి కాస్ట్ చూసి కళ్ళు తిరిగి పడ్డామండి. ఎంత ఉంటుందో గెస్ చేయండి. oman దేశంలోని ఈ బిల్డింగ్ అయితే బయటకు చూడడానికి కొంచెం సింపుల్గా కనిపించిన కానీ లోపలైతే మాత్రం ఎంత ఎక్సలెంట్గా అంటే అంత బాగుందండి. చాలా ఇంట్రెస్టింగ్ ఉండే వీడియోను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఈ బిల్డింగ్లో ఏముంటుందని ట్యాక్సీ డ్రైవర్కి అడిగితే తెలియదని చెప్పారు. అయినా కానీ సరే మళ్ళీ చూద్దాం ఒకసారి అని లోపలికి వచ్చే వస్తున్నాం. కాస్త ముందుకు వచ్చిన తర్వాత ఇంకా మేము దిగిపోయాము. ఇంకా ట్యాక్సీ ఇక్కడ లోపల పార్క్ చేస్తా అని చెప్పారు. ఇంతకీ ఈ బిల్డింగ్లో హోటల్స్ ఉంటాయా, షాప్స్ ఉంటాయా, ఏముంటాయా లోపలికి వెళ్దాం. బయట ఈ బిల్డింగ్ కానీ చుట్టుపక్కల చెట్లు అన్నీ చూసేసరికి మాత్రం భలేగా అనిపించిందండి. చెట్లు చూస్తే ఎందుకంత ఆశ్చర్యం అంటారా? ఎందుకంటే ఈ oman దేశం అంతను మొత్తం ఎడారి దేశం కదండి. ఒపేరా గ్యాలరీ అనే ఉంది ఇక్కడ. ఈ లోపలికి ఎలా వెళ్దాం. ఇక్కడ మేముంటున్న ఖతర్ దేశం నుండి oman దేశానికి జస్ట్ అలాగా చూద్దామని వెళ్ళామండి. అది కూడా అనుకోకుండా అప్పటికప్పుడు వెళ్ళాం ఇంకా. సో ముందు ఎక్కడ ఏ ప్లేసెస్ చూడాలనేది ప్లాన్ చేసుకోలేదు. లోపలికి వచ్చేసరికి అంతా నీట్గా భలేగా ఉంది. మా నాన్నగారు అంటుంటారండి, ఎవరైనా శుభ్రంగా ఇల్లు కానీ ఏదైనా ఉంచుకుంటే కనుక నూనె కింద పోస్తే మళ్ళీ ఎలా ఎత్తేసుకోవచ్చని, అంటే అంత శుభ్రంగా ఉంచుతారని. అలాగే ఇక్కడ షాపులు కానీ ఫ్లోర్ కానీ అంతా చాలా బాగుంది. అన్నట్లు ఈ ఐటమ్స్ అయితే చూసారా, చాలా చాలా ఖరీదు ఎక్కువగా ఉన్నాయండి. కొన్ని లక్షల్లోనే ఉన్నాయి. ఇంకా కొన్ని షాపులు అయితే తెరవలేదండి, ఎందుకంటే ఇంకా సాయంత్రం ఆరు గంటల తర్వాత అయితే జనాలు అయితే బాగా వస్తారట. ఈ పక్కనే షాప్లోని ఈ ఫ్రాక్స్ అయితే చాలా బాగున్నాయి కదా. ఇలాంటి లాంగ్ ఫ్రాక్స్ అయితే ఖతర్ దేశంలోని కొన్ని షాపింగ్ మాల్స్లో కూడా ఉంటాయండి, చాలా బాగుంటాయి. అంటే హాలీవుడ్, బాలీవుడ్, టాలీవుడ్, మాలీవుడ్, కోలీవుడ్ ఇలాంటి అన్ని వుడ్లోనే హీరోయిన్స్ వేసుకునే ఫ్రాక్స్ లాంటివి అయితే దొరుకుతుంటాయి. ఆల్రెడీ ఒక వీడియో కూడా నేను అప్లోడ్ చేశానండి, డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఆ వీడియో చూడండి, చాలా బాగుంటుంది. ఎన్ని రకాల బట్టలున్నా కానీ చీరను మించింది మాత్రం ఎక్కడా ఉండదు కదా. అసలు చీర కట్టుకుంటే ఆ అందమే వేరు. ఇక్కడేదో ప్రపంచ పటంలోని వీళ్ళ షాపులు ఎక్కడెక్కడ ఉన్నాయనేది ఇక్కడ గోడ పైన పెట్టారు. పైన రూఫ్ అంతను ఎంత బాగుందో చూడండి. ఒకప్పుడు పైకప్పులంటే తాటాకుతోనో రేకులతోనో పెంకులతోనో వేసేవారు, కానీ ఇప్పుడు రూఫ్ కూడాను ఎంత బాగుందో చూడండి. అంటే ఇది షాపింగ్ మాల్ కాబట్టి చాలా మంచిగా డిజైన్ చేస్తారు. పెద్ద పెద్ద ఆర్కిటెక్ట్స్కి చాలా డబ్బులు ఇచ్చి మరీ డిజైన్ చేయించుకొని మంచిగా కడతారు. షాపింగ్ మాల్స్ అయితే సాధారణంగా వందల కోట్ల రూపాయలు ఉంటాయి కదండి. ఇంకా అందులో ఉండే షాపులు అయితే రెంట్కి ఇచ్చారంటే లక్షల్లో పే చేయాలి కదా ప్రతి నెలను. వాళ్ళకి మంచిగా బేరాలు అయితే పర్వాలేదు, లేదంటే కొంచెం కష్టమే కదా. మళ్ళీ ఇక్కడ ఇంకొక జ్యువెలరీ షాప్ వచ్చిందండి. ఇక్కడైతే ఎంత కాస్ట్ ఉన్నాయంటే, ఈ పైన అయితే వాచెస్ కూడాను ఉన్నాయి. వాచెస్ కూడాను చాలా కాస్ట్ ఉన్నాయండి. మామూలుగా ఇక్కడ వాచెస్ పైన రెండు వేల రియాల్స్, మూడు వేల రియాల్స్, పదివేల రియాల్స్ అలా ఉన్నాయి. అంతేనా అంటే ఇంటూ రెండు వందల పదహారు రూపాయలు చేస్తే మన ఇండియన్ రూపీస్లో వస్తుందండి. ఒక omani రియాల్కి రెండు వందల పదహారు రూపాయలండి. అందుకని ఇక్కడ ఏవైనా ఒక రియాలు, రెండు రియాలు, వన్ పాయింట్ ఫైవ్ రియాల్స్ ఇలా ఉంటే ఇంత తక్కువైనా అనుకోక్కర్లేదు. మన ఇండియన్ రూపీస్లో కన్వర్ట్ చేస్తే ఆ అమౌంట్ ఎక్కువే. ఇక్కడ ఈ జ్యువెలరీ షాప్ అయితే ఇంటర్నేషనల్ బ్రాండ్స్ ఇవన్నీ. కానీ ఏదైనా చిన్నప్పటి నుంచెన్నో మనకిష్టమైన పని మీద పూర్తిగా శ్రద్ధ పెట్టి అలా నేర్చుకుని ఉంటుంటే కొన్ని సంవత్సరాలు పోయాక ఆ పనిలోని చాలా మంచిగా నైపుణ్యం అయితే వస్తుంది కదండి. ఇలా జ్యువెలరీ తయారు చేయడం అవ్వచ్చు, లేదంటే పాటలు పాడటం, డాన్స్ చేయటం, ఇంకా మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ గురించి నేర్చుకోవడం, లేదంటే ఆటలు బాగా ఆడటం, ఇలా ఏదో ఒక విషయాన్ని మాత్రం పూర్తిగా గట్టిగా పట్టుకొని అసలు వదలకుండాను పూర్తిగా దాంట్లో లీనమై చేస్తే మాత్రం మంచి పేరు వస్తుంది. ఇది omani రెస్టారెంట్ గురించి అయితే ఇక్కడ ఉంది. ఇక్కడ ఒక తాతగారు కనిపిస్తారు చూడండి, ఆయన అయితే చాలా యాక్టివ్గా ఉన్నారు. కనిపిస్తున్న ప్రతి ఒక్కళ్ళకు హాయ్ how are you అని విష్ చేస్తున్నారు. కానీ ఎక్కడైనా నువ్వు ఎప్పుడూ నవ్వుతూ ఉండేవాళ్ళు అయితే గుర్తుండిపోతారు కదండి. మనం వాళ్ళని చూసి ఎన్నాళ్ళైనా కానీ పలానా ప్రదేశంలో పలానా వాళ్ళు అనేది గుర్తుంటారు బాగాను. అందుకే వీలైనంత నవ్వుతూ మంచిగా ఉంటే ఎదుటివాళ్ళు ఇష్టపడుతుంటారు కదా. ఈ పెద్ద షాపింగ్ మాల్కి అయితే నాలుగు వైపులా ఎంట్రన్స్లు ఉన్నాయండి. East entrance, west entrance, south entrance, north entrance. ఇది వెస్ట్ ఎంట్రన్స్. ఇది నిజానికి చాలా షాపులు తెరిచి ఉండకపోవడంతో చూడలేకపోయామండి. అసలు మేము మస్కట్ చూడడానికని బయలుదేరిన మొదట్లోనే ఇక్కడికి వచ్చాం. ఇంకా ఇక్కడే ఎక్కువ టైం అలా ఉండిపోతే, అంటే షాపులన్నీ ఓపెన్ అయిన దాకా అలాగే ఇక్కడే ఉండిపోతే మళ్ళీ మిగతా చూడటానికి టైం సరిపోదేమోనని ఇంకా బయలుదేరిపోదాం అనుకున్నాం. సినిమా థియేటర్ కూడా ఉందండి ఇక్కడ. హాలీవుడ్ సినిమాలతో పాటు మన ఇండియన్ సినిమాలు కూడా చాలా వస్తుంటాయని ఇక్కడ చెప్తున్నారు. వీలైతే మళ్ళీ ఇక్కడికి ఇంకొకసారి వద్దామని అనుకుని ఇంకా బయటికి వెళ్ళిపోయాం. మళ్ళీ వేరే ప్లేస్కి వెళ్దామని బయలుదేరామండి. ఇక్కడ ఖతర్ దేశంలో అయితే ఖర్జూరం చెట్లు ఉంటాయి. ఇక్కడైతే omanలో కొబ్బరి చెట్లు కూడా కనిపించాయండి. అది కూడా బీచ్ పక్కన కొబ్బరి చెట్లు, ఇవన్నీ వ్యూ అయితే చాలా బాగుంది ఇక్కడ. ఇప్పుడైతే రోడ్లన్నీ కాస్త ఖాళీగా ఉన్నట్లుగా కాసేపు అయిన తర్వాత మాత్రం చీకటి పడ్డాక చాలా జనాలు అయితే వచ్చారండి ఇటువైపు. ఈ ఇల్లు చూసేసరికి ఆ మీరు oman ఏం వెళ్ళలేదు, ఇండియాలోనే ఉన్నారు, ఇక్కడికే వచ్చి ఉంటారని అనుకుంటున్నారా? ఇక్కడ oman దేశంలో ఇల్లు కూడాను మన భారతదేశంలోని ఇళ్ళలాగే ఉన్నాయి. ఈ రోడ్ అంతా చూడండి మన వైపులాగానే ఉంది. మేము స్టే చేసిన హోటల్ దగ్గరలోనే అండి ఇదంతా ఏరియా. ఈ సందులోకి వస్తే మాత్రం మన వైజాగో లేకపోతే తిరుపతిలో ఎక్కడో ఉన్నట్లుగా ఆ వైబ్స్ అయితే బాగా వచ్చాయి. మేము స్టే చేసిన హోటల్ అయితే రమీ గెస్ట్ లైన్ హోటల్. కర్ణాటక వాళ్ళు ఈ హోటల్ని రన్ చేస్తున్నారటండి. కానీ చాలా గ్రేట్ కదండి, వేరే దేశానికి వెళ్ళి అక్కడ కూడాను మన వాళ్ళు బిజినెస్లు పెద్ద పెద్దగా మంచిగా మంచి పొజిషన్లో ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. ఈ ఓపెన్ టాప్ బస్లోనైతే టూరిస్టులు మస్కట్ నందట్ను చూస్తున్నారు. సముద్రం ఎదురుగా ఇక్కడ మళ్ళీ ఇంకొక కొన్ని బిల్డింగ్స్ అయితే కడుతున్నారు. మేము స్టే చేసిన హోటల్కి సముద్రం చాలా దగ్గరలో ఉందండి. సరే అలా చూద్దాం అని మళ్ళీ వచ్చాం బయటికి.
మనకి వైజాగ్ బీచ్ లాగా, లేదంటే చెన్నై మెరీనా బీచ్ లాగా, లేదంటే మన వైపు చాలా బీచ్లు ఉంటాయి కదండి, అక్కడలాగా మసాలా మురీలు, ముంత కింద పప్పులు అవేం అమ్మటం లేదు ఇక్కడ. మొక్కజొన్న పొత్తులు, చెనక్కాయలు ఇవన్నీ దొరుకుతుంటాయి కదా. ఇక్కడ గన్నేరు పూలైతే రంగురంగుల్లో ఉండేసరికి భలే ముచ్చటేసింది. సముద్రం ఒడ్డుకి వచ్చేసరికి పిల్లలైనను పెద్దలైనను భలేగా ఆనందంగా ఉంటాం కదండి. అందులోనూ పెద్దవాళ్ళైతే చిన్నపిల్లలాగా అయిపోయి ఇంకా నీటిలోకి వెళ్ళిపోయి ఆడుకుంటూనే ఉంటారు. పిల్లలైతే ఇసుగుళ్ళు కట్టుకోవడం, ప్రేమికులైతే వాళ్ళ పేర్లు ఇసుకలో రాసుకోవడం, ఇలాంటివన్నీ ఉంటుంటాయి కదా. నా వెనకతలో ఒక చిన్న పడవలా కనిపిస్తుంది కదండి. సాధారణంగా ఇక్కడ గల్ఫ్ దేశాల్లో శుక్ర శనివారాలు సెలవు రోజులు ఉంటాయి కదా, అలాంటప్పుడు ఈ పడవల్ని వెహికల్స్ వెనకతల తగిలించేసి సముద్రం దగ్గరికి తీసుకువెళ్ళి ఇంకా సముద్రంలోని అలాగన్ను బోట్ షికారులు చేస్తుంటారు. అలాగే చేపలు కూడాను పడుతుంటారు కొందరు. ఇదేమో ఖర్జూరం చెట్టు అండి. మన వైపు ఈత చెట్లులాగే ఉంటాయి. చిన్న చిన్న కాయలు అయితే వస్తున్నాయి. ఆగస్టు కల్లా ఇవి పండిపోతాయి. ఇంకా oman దేశం గురించి చాలా ముచ్చట్లయితే ఉన్నాయండి, అన్నీ అప్పుడే అయిపోలేదు. మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. నేను కొత్త వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియోను లైక్ చేసి మీ వాళ్ళకి షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దండి ప్లీజ్. మీరందరూ ఎప్పుడూ బాగుండాలి.